అందరికీ నమస్కారాలండి. ఈరోజు ఏప్రిల్ 23వ తారీఖు. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం, ఈ నెల 20 తారీఖు ఘోరమైన రోడ్డు బస్సు ప్రమాదంలో తీవ్ర దెబ్బలు, తీవ్ర గాయాలయ్యి దెబ్బలు తలిగి హాస్పిటల్ పడ్డ పదుల సంఖ్యలో ప్రయాణికులు ఈరోజు ఇంతటి వరకు కూడా ఎంత నిర్లక్ష్యంగా వహిస్తుందంటే ఈ ప్రభుత్వం మరియు ఉన్నత అధికారులు కనీసం ఇంతవరకు కూడా ఎవరైతే గాయాలయ్యారో వారి కుటుంబాలను కానీ వారిని కానీ పరామర్శించిన సందర్భాలు లేవు. కనీసం వారికి ఎంతో కొంత ఆర్థిక సహాయం చేసిన సందర్భాలు కూడా లేవు. దయచేసి ఇంత నిర్లక్ష్యమైన ప్రభుత్వాన్ని ఎక్కడ చూడలేదు. బహుశా ఇదే ప్రభుత్వం అనుకుంటున్నా. ఇంత ఘోరమైన రోడ్డు ప్రమాదంలో అనేక మంది గాయాలయ్యి ఈరోజు కాళ్ళు, చేతులు, నడుములు పోయి ఈరోజు హాస్పిటల్లో పడితే కనీసం పరామర్శించిన సందర్భాలు లేవంటే నిజంగా ఇది నిజంగా చాలా దారుణంగా మేము అభివర్ణిస్తున్నాం. ఉట్టప్పుడు మీడియా ముందుకు వచ్చి మేము అది చేసాం, ఇది చేసామని చెప్తున్నారు. కానీ ఈరోజు నా చింతలపాలెం మండల ప్రజల్లో అనేక మంది ప్రయాణికులకు దెబ్బలు తగలడం జరిగింది. చింతలపాలెం మండలంలో జరిగిన ప్రతి ప్రయాణికుడికి జరిగిన గాయాలకు ప్రభుత్వం ఖచ్చితంగా సాయం అందించాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే వారు అందరూ కూడా నిరుపేద కుటుంబాలే కాబట్టి ఇప్పటికీ ఒక్కొక్కరికి హాస్పిటల్ లక్షల రూపాయలు బిల్ అయిన కావున దయచేసి ప్రభుత్వం స్పందించి మన రాష్ట్ర మంత్రివర్యులు కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తక్షణమే ఆ కుటుంబాలకు ఎవరైతే మేజర్ గాయాలయ్యాయో వాళ్ళందరికీ 5 లక్షల రూపాయలు ప్రకటించాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎవరైతే చిన్న చిన్న గాయాలయ్యాయో వాళ్ళకి ఖచ్చితంగా 2 లక్షల రూపాయలు ప్రకటించాల్సిందిగా మేము మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ వీడియో ద్వారాగా దయచేసి మీరు స్పందిస్తారని, మీ యంత్రాంగం స్పందిస్తారని, అధికారులు స్పందిస్తారని, జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందిస్తారని మేము ఆశిస్తూ ఈ వీడియో చేస్తున్నాం. మీ మిత్రుడు మోర్తాల నాగిరెడ్డి, జై హనుమాన్ స్పోర్ట్స్ క్లబ్ ప్రధాన కార్యదర్శి, జాతీయ కబడ్డీ క్రీడాకారుడు. జై హింద్, జై తెలంగాణ.